ఏకాదశి ఘన వ్రతము ఆహా ఏమని తెలుపుదు వెనలేని ఫలము. ఏకాదశి ఘన వ్రతము ఆహా ఏమని తెలుపుదు వెలలేని ఫలము. మును రుక్మాంగదుడు అంబరీషుడు చెన్నర భీష్ముడు చేసిన వ్రతము. మున్ను రుక్మాంగదుడు ఆ అంబరీషుడు చెన్నర భీష్ముడు చేసిన వ్రతము. రుక్మాందుని వ్రతము కూడి నియమములకు పాపులను శిక్షింప పని లేకపోయే. రుక్మాంగుది వ్రతము కూడి నియమములకు పాపులను శిక్షింప పని లేకపోయే. ఏకాదశి ఘన వ్రతము ఆగా ఏమని తెలుపుదు ఎలలేని ఫలము. ఇలలోన భీష్ముండు ఈ వ్రతమును చేసి అల మృత్యు దేవతల అట్టే ఓడించే. ఇలలోన భీష్ముండు ఈ వ్రతమును చేసి అల మృత్యు దేవతల అట్టే ఓడించే. రాజాయోగులకెల్ల రంజిల్లు ఈ వ్రతము. రాజిత భవ్య స్వరాజ్యమీ వ్రతము. రాజయోగులకెల్ల రంజిల్లు ఈ వ్రతము. రాజిత భవ్య స్వరాజ్యమీ వ్రతము. ఏకాదశి ఘన వ్రతము ఆహా ఏమని తెలుపుదు వెలలేని ఫలము. తనువు చిక్కునండంచు ధన్యత పడనేలా తనువు శాశ్వతమా ధరణి ఎవ్వరికి. తనువు చిక్కునండంచు ధన్యత పడనేలా తనువు శాశ్వతమా ధరణి ఎవ్వరికి. ఇలలోన జన్మించి బలు పాపములు చేసి చెడిపోవ మనకేలా చేయుడీ వ్రతము. ఇలలోన జన్మించి బలు పాపములు చేసి చెడిపోవ మనకేలా చేయుడీ వ్రతము. ఏకాదశి ఘన వ్రతము ఆహా ఏమని తెలుపుదు వెలలేని ఫలము. నీటి బుగ్గ వంటి బూటక దేహమును ఏటికి ఈ భ్రమత ఏటికి మమత.
నీటి బుగ్గ వంటి బూటక దేహమును ఏటికి ఈ భ్రమత ఏటికి మమత. దశమి నాడే కభుక్తము చేసి ఆనాడు శుచితో ఏకాదశిని శుష్కోపవాసం. దశమి నాడే కభుక్తము చేసి ఆనాడు శుచితో ఏకాదశిని శుష్కోపవాసం. ఏకాదశి ఘన వ్రతము ఆహా ఏమని తెల్పుదు వెలలేని ఫలము. పిండి కన్నా పండు, పండు కన్నను పాలు, పాలు కన్నను నీరు పవనమే మేలు. పిండి కన్నా పండు, పండు కన్నను పాలు, పాలు కన్నను నీరు పవనమే మేలు. ద్వాదశి పారణ తగ చేసి ఆనాడు మోదముతో అతిథుల పూజింపవలయును. ద్వాదశి పారణ తగ చేసి ఆనాడు మోదముతో అతిథుల పూజింపవలయును. ఏకాదశి ఘన వ్రతము ఆహా ఏమని తెల్పుదు వెలలేని ఫలము. రామ రామ శ్రీరామాయనుచు రాముని మదిలోన ప్రేమించవలయు శ్రీరాముని మదిలోన పూజింపవలయు. రామ రామ శ్రీరామ రామాయనుచు రాముని మదిలోన ప్రేమించవలయు శ్రీరాముని మదిలోన పూజింపవలయు. ఏకాదశి ఘన వ్రతము ఆహా ఏమని తెల్పుదు వెలలేని ఫలము. భక్తియు కల్గును ముక్తియు కల్గును శక్తియు కల్గును సర్వేశ కృపను. భక్తియు కల్గును ముక్తియు కల్గును శక్తియు కల్గును సర్వేశ కృపయు. చెడ్డ మాటలు మాని చెడు కర్మములు విడచి చెడ్డ సావాసం చేయంగవలదు. చెడ్డ మాటలు మాని చెడు కర్మములు విడచి చెడ్డ సావాసం చేయంగవలదు. ఏకాదశి ఘనవ్రతము ఆహా ఏమని తెలుపుదు వెలలేని ఫలము.
పురుషవర్యులారా ధరణి రత్నములారా వరపుత్రులారా ఈ వ్రతము గైకొనుని. పురుషవర్యులారా ధరణి రత్నములారా వరపుత్రులారా ఈ వ్రతము గైకొనుని. ధరణి కొండ రామపురు నివాసుండైన వరదదాసుని మాటలు మరి మరి వినుని. ఏకాదశి ఘన వ్రతము ఆహా ఏమని తెలుపుదు వెలలేని ఫలము. గనుడంబరీషుడు మును విష్ణు చక్రమును పనివడి సాధించే వ్రతమాచరించే. గనుడంబరీషుడు మును విష్ణు చక్రమును పనివడి సాధించే వ్రతమాచరించే. ఏకాదశి ఘన వ్రతము అహ ఏమని తెలుపుదు వెలలేని ఫలము. ఏకాదశి ఘన వ్రతము అహ ఏమని తెలుపుదు వెలలేని ఫలము. ఏకాదశి ఘన వ్రతము ఆహా ఏమని తెలుపుదు వెలలేని ఫలము.